హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తన నిజాయితీ నిరూపించుకోవడానికి నాకు ఒక్క నిమిషం టైం ఇవ్వండి ఎస్ఐ గారు అని చెప్పేసి పోలీసుల్ని టైం అడుగుతూ ఉంటే ఇక ఎస్ఐ గారు అయితే నీకు టైం ఇచ్చేదేం లేదమ్మా, పద వెళ్దాం అని చెప్పేసి ఎస్ఐ గారు భూమిని తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇక భూమి అయితే శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు ఒక్క పది నిమిషాలు టైం ఇవ్వమని మీరైనా చెప్పండి నాన్న అని చెప్పేసి భూమి శరత్చంద్రని అడుగుతూ ఉంటుంది. దాంతో పోలీసులు, ఏంటమ్మా ఇందాక నా దగ్గరేమో ఒక్క నిమిషం అన్నావు, ఇప్పుడేమో మీ నాన్న దగ్గరికి వెళ్ళి పది నిమిషాలు అంటున్నావు, ఇలా వదిలేస్తే గంట రెండు గంటలు అంటూ మా టైం వేస్ట్ చేసేటట్టున్నావే, అపూర్వ గారు చెప్పినట్టు నిన్ను బలవంతంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది రా అమ్మా అని చెప్పేసి పోలీసులు అంటూ ఉంటే, ఒక నిమిషం ఆగండి ఇన్స్పెక్టర్ గారు, భూమి ఈ తప్పు చేసింది అంటే నేను ఇప్పటికీ నమ్మలేకున్నాను, అందుకే తన నిజాయితీ నిరూపించుకోవడానికి తనకి ఒక్క పది నిమిషాలు టైం ఇవ్వండి అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఎస్ఐ గారు అయితే అలాగేనండి అని చెప్పేసి టైం ఇస్తాడు. ఇక దాంతో భూమి పక్కనే ఉన్న అపూర్వ తాగిన కాఫీ కప్పు తీసుకొని, కాఫీలోనే కదా అపూర్వ ఆంటీని చంపాలి అని చెప్పి నేను విషం కలిపాను అని మీరందరూ అనుకుంటున్నారు, ఇదిగో ఈ కాఫీ కప్పులో ఇంకా సగం కాఫీ అలానే ఉంది చూడండి అని చెప్పేసి ఇక భూమి ఆ కాఫీని అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి సాక్ష్యాలతో సహా దొరికిపోయాక ఇంకా నేను చంపాలి అనుకోలేదు, అలానే ఉంది అని చెప్పి ఏవేవో మాటలు చెప్తున్నావు, ఎస్ఐ గారు త్వరగా తీసుకెళ్ళండి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అవును ఎస్ఐ గారు అదిగో భూమితో పాటు ఆ కాఫీ కప్పును కూడా ఎవిడెన్స్గా తీసుకెళ్ళండి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. అవసరం లేదు ఎస్ఐ గారు అని చెప్పేసి ఇక భూమి అయితే అందులో ఉన్న కాఫీని తాగేస్తుంది. ఇక దాంతో శరత్చంద్ర కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోయి, అమ్మ భూమి ఏంటమ్మా విషం కలిపిన కాఫీ తాగావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మీరందరూ ఇందులో నేను విషం కలిపాను అని అనుకుంటున్నారు కదా, నింద మోస్తూ నేను జైలుకు వెళ్ళడం కంటే ఇలా ఆ విషం కలిపిన కాఫీయే తాగి చావడం నయం నాన్న, అందుకే తాగాను చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ అయితే, అమ్మ భూమి అది విషమమ్మ, నీ ప్రాణాలకే ప్రమాదం, డాక్టర్ గారు ఒకసారి భూమిని చెక్ చేయండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, అవునమ్మా కృష్ణప్రసాద్ గారు చెప్పింది నిజమే, నా కళ్ళ ముందు ఒక ప్రాణం పోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేనమ్మా, ఉండు నీకు ట్రీట్మెంట్ చేస్తాను అని చెప్పేసి డాక్టరు అంటూ ఉంటే, చూడండి డాక్టర్ గారు మా అపూర్వ ఆంటీ కాఫీ తాగిన ఐదు నిమిషాలకి పడిపోయింది, ఆ తర్వాత ఇరవై నిమిషాలకు మీరు ఇంటికి వచ్చారు, అప్పటి వరకు అపూర్వ ఆంటీ బ్రతికే ఉంది అంటే ఇప్పుడు నా ప్రాణాలకు కూడా ఇరవై నిమిషాల వరకు ఎలాంటి ప్రాణాపాయం లేదనే కదా అర్థం, ఇరవై నిమిషాల వరకు మీరు నాకు ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు డాక్టర్ గారు అని చెప్పేసి ఇక భూమి అయితే అలానే నిలబడి ఉంటుంది. ఇక శరత్చంద్ర కృష్ణప్రసాద్ అందరూ కూడా భూమి చెప్పిన మాటలు వింటూ అలానే ఉండిపోతారు. ఇంకొక వైపు నక్షత్ర, అపూర్వ, గోరింటాకు పిన్ని ముగ్గురు కూడా అందులో విషం కలపలేదు అని ఎక్కడ బయటపడిపోతుందో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటారు. తర్వాతేమో, చూసారా నాన్న ఆ కాఫీ తాగి నేను ఇరవై నిమిషాలైంది, అయినా కూడా నాకేం కాలేదు, అంటే అందులో నేను ఎలాంటి విషయము కలపలేదు, ఇదంతా నన్ను ఎవరో ఇరికించడానికి ఆడిన నాటకం నాన్న, కైనా నేను అపూర్వ ఆంటీకి ఇచ్చిన కాఫీలో ఎలాంటి విషయం కలపలేదు అని మీరు నమ్ముతారా నాన్న అని చెప్పేసి ఇక భూమి శరత్చంద్రతో అంటూ ఉంటే భూమి చెప్పింది నిజమేనండి, నక్షత్ర ఇస్తాను అన్న డబ్బులకి ఆశపడి ఈ నాటకంలో నేను కూడా భాగమయ్యాను. ఇంతకంటే ఎక్కువ చేస్తే ఒక డాక్టర్గా నా లైసెన్స్ పోతుంది. I'm sorry భూమి అని చెప్పేసి ఇక డాక్టర్ కూడా క్షమించండి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక ఎస్ఐ గారు కూడా, ఏంటమ్మా నక్షత్ర ఇది, నీ నాటకం కోసం మా టైం వేస్ట్ చేస్తావా? మీద చీటింగ్ కేసు పెట్టి నిన్ను జైల్లో పెట్టచ్చు, కానీ మీ నాన్నగారిని చూసి ఆగిపోతున్నాను. ఏంటమ్మా ఇంకొకసారి ఇలాంటి పనులు చేయొద్దు నువ్వు, I'm sorry భూమి అని చెప్పేసి ఇక ఎస్ఐ గారు కూడా ఏంటి సార్ ఇలాంటి కూతుర్ని కన్నారు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర, చూసావా నక్షత్ర, నువ్వు చేసిన దానికి ఆ ఇన్స్పెక్టర్ నన్ను ఎలా మాట్లాడి వెళ్తున్నాడో, ఎందుకు చేసావు ఇదంతా అని చెప్పేసి శరత్చంద్ర నక్షత్రని నిలదీస్తూ ఉంటే, నువ్వు భూమిని దత్తత తీసుకోవడం నాకు ఇష్టం లేదు డాడీ, నేనుండగా నువ్వు ఈ భూమిని కూతురుగా దత్తత తీసుకుంటే ఇంట్లో ఉన్న కూతురు సరిగ్గా ఉండలేదేమో, అందుకే ఇంకొక కూతుర్ని తెచ్చుకున్నారు అని చెప్పి ఈ సొసైటీ ఏమనుకుంటుంది డాడీ, అందుకే నాకు నచ్చలేదు, ఈ దత్తత ఆపాలి అనుకున్నాను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, ఇదిగో ఈ మాటలు చెప్పే మమ్మల్ని అందరినీ ఈ నాటకానికి ఒప్పించింది అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా చెప్తుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఏంటి అత్తయ్య గారు మీరందరూ కలిసే ఈ నాటకం ఆడారా? నక్షత్ర డాడీ భూమిని దత్తత తీసుకో, తను నేను అక్కలాగా చూసుకుంటాను అని చెప్పిందే అనుకో, అప్పుడు తను ఈ ప్రపంచానికి ఎంతో మంచి దానిలా కనబడుతుంది, దాన్ని ఎందుకు దత్తత తీసుకుంటున్నారు అని చెప్పి అన్నదే అనుకో, ఇదిగో ఇలా చెడ్డదానిలా కనబడుతుంది, అర్థమవుతుందా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఇప్పుడిప్పుడే బాగా అర్థమైంది బావా, మీకు ఈ దత్తత ఆపే ఉద్దేశం లేదు అని అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవును, ఈ దత్తత ఆపే ఉద్దేశం నాకు ఎప్పుడూ లేదు, భూమిని నేను దత్తత తీసుకునే తీరుతాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, నాకు ఇష్టం లేదు అంటున్నా కానీ మీరు ఈ భూమిని దత్తత తీసుకుంటే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో అపూర్వ కూడా నాకు కూడా ఇష్టం లేదు, నేను కూడా వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటే, నేను కూడా వెళ్ళిపోతాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. దాంతో శరత్చంద్ర అయితే సరే, భూమిని దత్తత తీసుకోవడంలో నా నిర్ణయం మాత్రం మారదు, భూమిని ఎప్పుడు చూసినా కూడా నాకు శోభాచంద్రకి పుట్టిన బిడ్డలాగే అనిపిస్తుంది, అదే నేను బలంగా నమ్ముతాను, అందుకే ఈ దత్తత కార్యక్రమంలో ఎలాంటి మార్పు ఉండదు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక నక్షత్ర, గోరింటాకు పిన్ని, అపూర్వ ముగ్గురు కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఆగండి అని చెప్పేసి ఇక భూమి, గోరింటాకు పిన్ని, అపూర్వ, నక్షత్ర ముగ్గురిని కూడా ఆపి, ఏంటి నాన్న ఇది, మీరు ఆవేశంలో అనాల్సిన మాట కాదు నాన్న అది, ఇలా కుటుంబం మొత్తం విడిపోతే నేను మాత్రం ఎలా సంతోషంగా ఉంటాను నాన్న, నన్ను దత్తత తీసుకోగానే కుటుంబాన్ని విడగొట్టింది అని అందరూ అనుకుంటారు కదా, మీరు నన్ను దత్తత తీసుకోకపోయినా పర్వాలేదు నాన్న, మనం అందరం కలిసి ఒక్కటిగా ఉందాం నాన్న, వాళ్ళు ఒప్పుకున్నప్పుడే ఈ దత్తత కార్యక్రమం పెట్టుకుందాం నాన్న అని చెప్పేసి భూమి చెప్పగానే, చూసారా మీ కుసంస్కారానికి భూమి సంస్కారం, ఇప్పటికైనా తన మంచితనం మీకు అర్థమైందా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, మీరు ఇలా నన్ను వాళ్ళతో పోల్చి పొగడొద్దు నాన్న, అలా పోల్చి పొగిడి వాళ్ళల్లో నా మీద ఇంకా కోపాన్ని ద్వేషాన్ని మీరు పెంచొద్దు అని చెప్పేసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో చెర్రీ ఇందుని తీసుకొని వంశీ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక వెనకాలే గగన్ కూడా రావడం చూసి ఇక చెర్రీ అయితే అన్నయ్య అన్నయ్య నువ్వెక్కడికన్నయ్య అని చెప్పేసి అడుగుతూ ఉంటే పదరా నేను కూడా లోపలికి వచ్చి మాట్లాడతాను అని చెప్పేసి గగన్ అంటాడు. ప్లీజ్ అన్నయ్య, నువ్వు లోపలికి వస్తే మాటలే కాదు ఈటెలు పోటెలు అన్నీ కూడా జరుగుతాయి అన్నయ్య, ప్లీజ్ నా కోసం నువ్వు ఇక్కడే ఉండన్నయ్య, పదే పది నిమిషాల్లో నేను లోపలికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి సెటిల్ చేసుకుని వస్తాను అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే ఏంట్రా వాళ్ళతో మాట్లాడి సెటిల్ చేసుకునేది, కట్నం ఇస్తాను అన్నది మీ అపూర్వతయ్య, తీసుకుంటాను అన్నది వాళ్ళు, మధ్యలో ఇందు ఏం చేసిందంట్రా, తనని అన్ని కష్టాలు పెట్టి అన్ని ఇబ్బందులు పెడుతున్నారు, పద నేను మాట్లాడతాను అని చెప్పేసి ఇక గగను ఆవేశంగా అంటూ ఉంటే చూసావా అన్నయ్య నీకు ఇక్కడే ఆవేశం వస్తుంది, ఇక లోపలికి వెళ్తే ఇంకేమైనా ఉందా, ప్లీజ్ అన్నయ్య నా మాట విని నువ్వు ఇక్కడే ఉండన్నయ్య, పదే పది నిమిషాల్లో నేను లోపలికి వెళ్ళి సెటిల్ చేసుకొని వస్తానన్నయ్య అని చెప్పేసి చెర్రీ బ్రతిమలాడుతూ ఉంటే ఇక గగన్ అయితే సరేరా పది నిమిషాలు నీకు టైం ఇస్తాను, ఆ తర్వాత పదకొండో నిమిషంలో ఫస్ట్ సెకండే నేను లోపల ఉంటాను అని చెప్పేసి గగను అంటాడు. దాంతో చెర్రీ పద ఇందు అని చెప్పేసి ఇక ఇందుని హడావిడిగా లోపలికి తీసుకెళ్తాడు. ఇక అక్కడ హాల్లో కూర్చొని ఉన్న వంశీ ఇందుని చూసి, ఇందు ఏమైపోయావు, నువ్వు బాగానే ఉన్నావా, నీకు ఎన్ని ఫోన్ కాల్స్ చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయవేంటి, కనీసం మెసేజ్ అయినా చూస్తావని ఎన్ని మెసేజ్లు చేశాను, ఒక్కసారైనా రిప్లై ఇవ్వలేదేంటి అని చెప్పేసి కంగారు పడిపోతూ అడుగుతూ ఉంటే బావా బావా మీరేం కంగారు పడకండి, ఇందుని సేఫ్గానే తీసుకొచ్చాను కదా అని చెప్పేసి చెర్రీ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు వచ్చి ఏంటమ్మా మేము కట్నం తీసుకురా అంటే నువ్వు మీ అన్నయ్యని తీసుకొచ్చావు అని చెప్పేసి వెంకటేష్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ ఆ కట్నం గురించి మాట్లాడదామని వచ్చాను మామయ్య, మీరు కట్నం విషయంలో ఇంత సీరియస్గా ఉన్నారని నాకు ఇప్పుడే తెలిసింది మామయ్య, నాకు ఒక్క వారం టైం ఇవ్వండి మామయ్య, నేను అత్తయ్యతో మాట్లాడి కట్నం డబ్బులు ఇప్పించేస్తాను అని చెప్పేసి ఇక చెర్రీ చెప్తుంటే చూడు బాబు చెప్పే నోట్లు మారుతూనే ఉన్నాయి కానీ కట్నం డబ్బులు మాత్రం రావడం లేదు, ముందు మీ అపూర్వ అత్తయ్య ఏమో ఇలానే చెప్పింది, ఆవిడ మారిపోయింది, తర్వాత మీ అమ్మగారు ఇలా చెప్పారు, మీ అమ్మ కూడా పట్టించుకోవడం మానేసింది, ఇప్పుడు నువ్వు చెప్తున్నావు, ఇలా చెప్పే నోర్లు మారుతూనే ఉన్నాయి కానీ మాకు రావాల్సిన కట్నం డబ్బులు మాత్రం రావడం లేదు అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటే మామయ్య ప్లీజ్ చెప్పేది అర్థం చేసుకోండి మామయ్య, ఈ ఒక్కసారికి నా మాట వినండి మామయ్య, ఆల్రెడీ పది నిమిషాల్లో ఆరు నిమిషాలు అయిపోయాయి అని చెప్పేసి చెర్రీ కంగారు పడిపోతూ ఉంటే ఏంటి ఆరు నిమిషాలు అయిపోయాయా ఎందుకు అని చెప్పేసి ఇక వెంకటేష్ సౌందర్య ఇద్దరూ కూడా బయట గుమ్మం వైపు చూస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.